హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్లో గోంగూర పప్పు, ఊర మిరపకాయలు, అలాగే మజ్జి మిరపకాయలు మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కామెంట్ చేయండి. ఈ వీడియోలో అయితే అవన్నీ చూపిస్తాను. అలాగే గోంగూర టేస్టీగా హెల్తీగా ఎలా చేసుకోవాలో కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ప్రజెంట్ అయితే అన్నం ఉడికిపోయింది, అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి లడ్డుగాని స్కూల్ కూడా చూపిస్తాను. ఈరోజు ఆల్రెడీ చూసే ఉంటారు న్యూస్, అంటే కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు మాత్రం దయచేసి ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మంచి మంచి వీడియోస్ అంటే మీకు తెలియాలి, నా గొప్పలు నేను చెప్పుకోరాదు కదా. గోంగూర పప్పు టేస్టీగా రావాలి అంటే మాత్రం కొన్ని కొన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అవి వేసామనుకోండి టేస్ట్ ఆల్మోస్ట్ అంతా కవర్ అయిపోతుంది అనమాట. ఇంకా ఇదైతే నిన్న సంత నిన్న సంతలో తీసుకొచ్చిన అనమాట, మూడు కట్టలు. ఇది ఇంత కాస్ట్ వచ్చేసి పది రూపాయలు అనమాట. ఇంకా నైటు వంట పని అయిపోయినాక ఇంకా ఖాళీగానే ఉన్నా కదా అని ఒలిచేసి పెట్టుకున్నాను. ఇంకా కడిగేసి పెట్టుకుందాం అనుకున్నా కానీ అంటే ఎప్పుడైనా కానీ గోంగు ఏ ఆకుకూరలైనా ముందు కట్ చేసుకొని వాటర్లో వేసేసి తీసేస్తే తాపలు తాపలు అంటే కర్రీ తేపలు తేపలు అంటే మట్టలు మట్టలు ఉంటుంది కదా, తెలుసో తెలియదో చాలామందికి, అట్లా ఉండకుండా ఉంటుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కర్రీలోకి ఇప్పుడు కొంచెం కర్రీ ప్రాసెస్ చేసేలోపు ఈ నీరన్నీ ఇంకిపోతాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ తీసేసుకొని నీట్గా కడిగేసుకొని అయితే పెట్టుకోండి. తర్వాత పప్పు నేను కొంచెమే తీసుకుంటా, ఆకు ఎక్కువ ఉంది కాబట్టి లైట్గా తీసుకుంటున్నా. దీన్ని కడిగేసుకుంటున్నా కడిగేసుకున్నా అనమాట. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇందులోకి గోంగూర చాలా టేస్టీగా రావాలి అంటే కొంచెం కొత్తిమీర ఎక్కువనే వేసుకోవాలి. మిరపకాయలు స్పైసీనెస్కి మీకు ఎట్లా తగ్గితే అట్లా తీసుకోండి. ఇంకా వెల్లుల్లి అయితే పొట్టు లేకుండా తీసుకుంటున్నా. ఇందులోకి మెయిన్ వెల్లుల్లి ఫస్ట్ ప్లేస్ అనమాట. తర్వాత ఇంకా టమాటో ఆనియన్స్ మామూలుగా తీసుకుంటాం కదా, దాన్ని కూడా వేసేసుకుంటున్నా. తర్వాత గోంగూర కడిగి పెట్టుకున్నాం కదా ఇందాక, వాటర్ లేకుండా తీసుకుంటున్నా. ఇంకా కలర్ కోసం అంటే నేనేమి వట్టి కారంతోనే చేస్తలేను అనమాట, పచ్చిమిరపకాయలతోనే చేస్తున్నా కాబట్టి ఇంకా పసుపు కూడా కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నా. కలర్ బాగుంటే తింటారనమాట మా వాళ్ళు. అందుకు ఇంకా గోంగూర మంచి టేస్ట్ రావాలంటే ఫస్ట్ వెల్లుల్లి వేసుకోవాలి, తర్వాత జీలకర్ర అనమాట ఒక్క స్పూను రెండు స్పూన్లు. ఇవి కొంచెం ఎక్కువనే ఉండాలి. గోంగూరకి టేస్ట్ అనేది వీటి వల్లనే యాడ్ అవుతుంది, మంచి టేస్ట్ కూడా. తర్వాత వచ్చేసి ధనియాల పౌడర్ అనమాట. ఇంట్లో అల్లము ధనియాల పౌడర్ ఎలా చేసుకోవాలో అది కూడా షార్ట్లలో పెట్టాను, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికన్నా చూడండి. ఈ ప్రాసెస్లో చేసుకున్నాం అనుకోండి కూరలు టేస్ట్ కన్నా కొంచెం ఎక్కువ టేస్ట్ అయితే యాడ్ అవుతుంది అనమాట. అందువల్ల ఇట్లా చేసుకున్నాం అనుకోండి సూపర్గా ఉంటుంది. అది కూడా షార్ట్లలో ఉంది, చూడాలనుకునే వాళ్ళు చూడండి. ఇంకా ఉదయం బోండాలు అయితే చేసిన అనమాట. ఆయిల్ అలాగే మిగిలిపోతుంది కాబట్టి ఇంకా వెంట వెంటనే కర్రీస్లో అయితే వేసేస్తా కాబట్టి ఇప్పుడు ఇది ఆయిల్ వేస్తున్నా.
అంటే నేను ఆయిల్ అన్నీ ఇప్పుడే వేసేస్తాను. నేను ఇంకా పోపు గీపు ఏం పెట్టను, ఎందుకంటే గోంగూరకి పోపు పెడితే పుట్టినింటికి బీదరికం అయితే వస్తుందంట. నేను నమ్ముతా కొన్ని కొన్ని, మరి మీరు నమ్ముతారో నమ్మరో. ఒకవేళ మీకు ఎలాంటి సెంటిమెంట్స్ లేవు అనుకుంటే పోపు పెట్టేసుకుంటే ఇంకా టేస్ట్ ఉంటుంది. నేను పోపు పెట్టుకోను కాబట్టి ఇంకా ఆయిల్ కూడా బాగానే వేసుకున్నాను. పప్పు అనేది ముద్ద పప్పులాగా ఉంటే టేస్ట్ బాగుంటుంది, కానీ మా ఊళ్ళో అట్లా తినరనమాట. కొంచెం గ్రేవీ టైపే, అంటే మరీ గట్టిగా కాకుండా మరీ పలసగా కాకుండా మీడియంలో అయితే చేస్తాను. ఇంకా ఇవేనండి ఇంగ్రీడియంట్స్. ఇంకా ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని పెట్టేసుకోవడము. ఇంకా అంటే రాముకునేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని రాముకుంటే ఇంకా టేస్ట్ వేరే లెవెల్. ఇందులోకి ఊర మిరపకాయలు ఇంకా మజ్జి మిరపకాయలతో తింటే ఇంకా పాపడాలు సండిగలు ఇలాంటివి ఏముంటే ఏమి మన ఇంట్లో ప్రజెంట్ ఏముంటే వాటితోనే చేసుకుంటే వేరే లెవెల్ అన్నమాట. ఎన్ని రోజులైందో తిన్నాక నేను ఇప్పుడు తింటున్నా. ఇంకా కందిపప్పు వేసుకున్నాము, ఇంకా గోంగూర కాబట్టి ఒక ఐదు విజిల్స్ వస్తే అయిపోతుంది. ఇంకా అంటే ఇది అయిపోయిన తర్వాత వెంటనే లడ్డుగాని స్కూల్కి అయితే టైం ఆల్రెడీ పన్నెండు అయిపోయింది. ఇప్పుడు వాడికి తినిపించడం ట్వెల్వ్ థర్టీ తర్వాత తినిపిస్తారనమాట. అందుకనే కొంచెం ఇంకా వీడియోస్ కూడా తీద్దామన్న మూమెంట్లో లేట్ అయిపోతుంది. వీడియోస్ పెట్టుకుంటే ఏ పనిగా. ఇది మొత్తం పూర్తిగా చల్లారినాకనే విజిల్స్ అయితే వచ్చేసాయి. నాలుగు పెట్టినా నేనైతే. ఇంకా నేను అంటే మినరల్ వాటర్ పోస్తా కాబట్టి నాలుగు పెడితే సరిపోతుంది. మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇంకా ఇప్పుడు అవును, ఈ పప్పు గుత్తులు ఎంతమంది వాడుతున్నారో లేదో కామెంట్ చేయండి. నేను చూసిన ఇళ్ళల్లో చాలామంది పప్పు గుత్తులు అయితే పోయినాయి అంటే ఉండవు అన్నమాట. మా అమ్మ అయితే ఈ రసాన్ని అంతా తీసేసి మొత్తం పప్పుని గట్టిగా ఇట్లా ముద్దగా ఇట్లా ముద్దకు పెట్టినామనుకో అట్లనే అతుక్కపోయేదన్నమాట. అట్లా చేసేది మా అమ్మ, మస్తు టేస్ట్ ఉండేది, వేరే లెవెల్లో చేస్తుంది. అమ్మ వంటకు పేరు ఉంది కదా. ఉప్పు పప్పు అనేది మెత్తగా రుబ్బుకోవాలి, బాగుంటుంది టేస్ట్. నిన్న రాత్రి కడిగింటే బాగుంటుండే. నేను నిన్న రాత్రి ఇంకా ఫుల్ వర్క్ ఉన్నందుకు అంతగానం అయితే చెయ్యలే. చూసారు కదా, ఈ విధంగా అయితే అయిపోవాలన్నమాట. టేస్ట్ మాత్రం బాగుంటుంది. ఇంకా లడ్డుగాని స్కూల్కి అయితే టైం అవుతుంది, అందుకని తొందర తొందర అయితే వాడికి తీసుకుపోవాలి అనమాట. ఫస్ట్ అయితే పుండుకూర వేసుకుంటున్నాం, రైస్.
ఇంకా వాడికి బాక్స్, వాటర్ బాటిల్ అనమాట. ఇంకా ఏవో ఒక స్నాక్స్ అయితే అడుగుతాడు, అందుకని అయితే చాక్లెట్స్ అవి పెడితే మంచిది కాదు కదా, అందుకని పిస్తా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. నీ సిగ్గు తగలయ్యా, నువ్వు చెప్పు
సిగ్గు పెడితే సిగ్గు తగలేస్తారా ఎవరన్నా?
చెప్పు చెప్పే.
అట్లా బెదిరిస్తే చెప్ప నేను అస్సలు చెప్పను.
మళ్ళీ అడ్డుగాడు ఆయన ఆడున్నాడు.
అయ్యో నీళ్ళు కాదు కదా. ఆ, పొద్దున వేసుకొచ్చిన, వేసుకుంటా తీసుకెళ్ళా ఇంటికి. ఆ, ఏం తీసుకున్నావులే అబ్బా.
బిస్కెట్ ఇచ్చిందంట. ఎవరిచ్చిండ్రు బిస్కెట్?
ఇటా మమ్మీ, ఇటా మమ్మీ ఉన్న కాడ ఆమె వచ్చింది.
మేడం ఇచ్చిందా?
ఇక్కడ ఉండే కాడ నేను అనుకుంటాను కాడ
అవ్వనా?
అవి
ఇంకోసారి తీసుకోక, ఎవరిచ్చినా ఎవరిచ్చినా తీసుకోక ఇంకోసారి, చంపలు వాస్తాయి.
తీసుకుంటా.
ఎప్పుడు తీసుకునేవాడు కదా, అయినా మన మాట ఇంటి పిల్లలు ఎందుకు వెళ్తారు. ఇప్పుడైతే ఇంటికైతే వచ్చేసా అనమాట. ఎండ బీభత్సంగా ఉంది. నేను బయటికి వెళ్తానే ఇంకా ఎండ అలా కొట్టేస్తుందేమో. టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోయి అయిపోయింది కదా. టైం వచ్చేసి వన్ థర్టీ అయిపోయింది అనమాట. ఇంకా ఇప్పుడు పలికే బంగారమాయ సీరియల్ అయితే వస్తుంది అనమాట. నాకు ఎంత బిజీ ఉన్నా, ఏం క్షణం తీరిక లేకున్నా సీరియల్ కనీసం వినుకుంటూ అయినా చూస్తాను అనమాట. అదొక సెంటిమెంట్ నాకు, అదొక్కటే చూస్తా. ఎందుకంటే బాబీతో నా మస్తు క్యూట్గా ఉంటాడు, అలాగే వాడి మాటలు బుడ్డి బుడ్డి మాటలు బాగుంటాయి.
టైం వచ్చేసి రెండు అవుతుంది అనమాట. ఈలోపు ఇంకా మా ఆయన వస్తాడనమాట. మా ఆయన వచ్చినప్పుడు వీడియో అయితే తీయను, ఎందుకంటే ఇంకా తనకు వీడియోస్లలో కనిపించడం అన్నా వీడియోస్లలో ఉండడం అన్నా తనకి ఇష్టం ఉండదు. తన ఇష్టాన్ని అంటే నా ఇష్టాన్ని నాకు గౌరవించినప్పుడు తన ఇష్టాన్ని కూడా నేను గౌరవించాలి కదా. అందుకని మ్యాక్సిమం తను వచ్చినప్పుడు అయితే ఇంకా అవాయిడ్ చేస్తా, వీడియో పెట్టాను అనమాట. ఇప్పుడైతే మజ్జి మిరపకాయలు సండిగలు అయితే కాలుద్దాం పదండి. ఇంకా మా చిన్నోడు ఈరోజు వీడియోలో కనిపిస్తలేడు అనుకుంటున్నారేమో, పడుకున్నాడు అయ్యగారు అనమాట. లే ఎక్కువసేపు ఏమి ఉండదులేండి, లేస్తాడు. లేచినప్పుడు వాడిది కూడా చూపిస్తాం. ఇప్పుడైతే సండిగలు అయితే కాలుస్తున్నా అనమాట. సండిగలు, మజ్జి మిరపకాయలు అనమాట. సండిగలు అంటాము, చాలామంది వడియాలని కూడా అంటారనమాట. అమ్మ సమ్మర్లో పెట్టి ఇంకా నాకు పంపిస్తుంది. ఇక్కడ నేను పెట్టుకోలేను, ఇబ్బంది పడతా పిల్లలతోని అని ఇంకా నేనే పంపిస్తలే అంటారు కాబట్టి ఆల్మోస్ట్ నేనేం చేసుకోను, ఊర మిరపకాయలైనా సండిగలైనా అమ్మనే పంపిస్తాను. నేలైందో నా పెళ్ళి తర్వాత అప్పుడు ప్రెగ్నెన్సీలో ఒక్కసారి రెండు సార్లు ఏమో తిన్నాను. తర్వాత మళ్ళీ గోంగూర పప్పుని ఇలా చేసుకొని తినడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మా ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు గోంగూర పప్పు. అదే ఇద్దరం మళ్ళీ తలా ఓ కూర అంటే ఇంకా నాకు విసుగు వచ్చేస్తుంది అనమాట. చేసినా తింటారులే అనుకుంటే చేయొచ్చు ఏవైనా, మా ఆయన ఏవి తినడు. అందుకనే నేను కూడా ఎక్కువ లైట్ తీసుకుంటే ఇంకా నా ప్రయత్నాలు నేను చేస్తూనే ఉంటా, తిన్నా తినకుండా. గోంగూర అయితే ఈరోజు టేస్ట్ ఎంత బాగా అయిందంటే తిందామని నోట్లో ఒక్క ముద్ద పెట్టుకున్నా అయిపోయి మా చిన్నోడు లేచిండు, ఏడుస్తూనే ఉన్నాడు. ఇంకా గబగబా నాలుగు ముద్దలు అయితే తినేసి అవన్నీ అయితే ఎత్తుకున్నాను అనమాట. దేవుడు పరీక్షిస్తాడంట, ఫస్ట్ కడుపు చూస్తుందా లేకుంటే పిల్లల్ని చూస్తుందా అని. ఇంకా అందుకని ఇంకా నేనైతే తినడం కొంచెం తినేసా. ఇంకా గబగబా చూడాలి, నైట్కి తినాలి. ఇంకా మా చిన్నోనికి పాలు అన్నం అయితే తినిపిస్తా.
లడ్డు వచ్చేసిండు.
మంచి చాలా రోజులు అయిందండి పుండు కూర, మజ్జి మిరపకాయలు, సండిగలు తిని. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంది. ఒక్క ముక్క ముద్ద నోట్లో పెట్టుకున్నానా లేదో లేసి కూర్చున్నాడు. పట్టు కూర్చో కూర్చో, నువ్వు సిట్ రైట్, కూర్చో సిట్ రైట్గా చక్కముక్కలు వేసుకో. హాయ్ చెప్పు. చెప్పవా? ఎందుకు ఎందుకు కావాలనా? కూర్చో కూర్చో ఇస్తున్నా పట్టు. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చితే తప్పకుండా like, share, comment and subscribe. ఉంటాను, బాయ్ అండి. చెప్పు బాయ్ అండి.